హలో అండి, పిల్లలు కానీ పెద్దలు కానీ ఇష్టంగా తినే జంక్ ఫుడ్ ఏదంటే మనకి మొదటిగా గుర్తొచ్చేది పాప్కార్న్. ముందుగా ప్యాన్లో 1 లేదా 2 టేబుల్ స్పూన్ల బటర్ని కానీ ఆయిల్ని కానీ యాడ్ చేసి హీట్ చేసుకోండి. తర్వాత కొద్దిగా పాప్కార్న్ సీడ్స్ యాడ్ చేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఈ పాప్కార్న్ సీడ్స్ అనేవి ప్రతి ఒక్క సూపర్ మార్కెట్లో ఖచ్చితంగా దొరుకుతాయండి. తర్వాత ఇందులోకి కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకోవాలి, లేదంటే చప్పగా ఉంటాయి. మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని వీటిని బాగా వేపుకోవాలండి. ఒక 2-3 మినిట్స్కే పాప్కార్న్లు ఈ విధంగా ఫామ్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. ఈ టైంలో మూత పెట్టేసుకోవాలి. మంటని సిమ్లో ఉంచుకోవాలి. మూత పెట్టిన తర్వాత పాప్కార్న్లు ఫామ్ అయ్యే సౌండ్ తగ్గిపోతుంది. ఈ టైంలో స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. సౌండ్ ఆగిపోయిందంటే మనకి పాప్కార్న్లు రెడీ అయిపోయినట్టే. నేను ఈ పాప్కార్న్ పౌడర్ కూడా సూపర్ మార్కెట్లోనే తీసుకున్నానండి. మీకు ఈ పౌడర్ అవైలబుల్లో లేకుంటే కొద్దిగా సాల్ట్ యాడ్ చేసే టైంలోనే.